ఏడాదిలో ప్రకటించిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండానే విజయోత్సవాలు నిర్వహించడంపై ప్రజలు నివ్వెరపోతున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జ్షీట్ విడుదల చేశారు. హస్తం పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ప్రజలకు ఇంకా ఏమీ అందలేదన్న కేంద్ర మంత్రి గెలిపించిన ఏడాదిలోనే ప్రజలు ఆలోచనలో పడ్డారని తెలిపారు. పదేళ్ల నియంతృత్వ, కుటుంబ, అవినీతి పాలన సాగించిన బీఆర్ఎస్ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చడంలో విఫలమైందని మండిపడ్డారు. రుణమాఫీ పూర్తిగా అందలేదని, రైతు భరోసా అసలు ఇవ్వనే లేదని విమర్శించారు. జాబ్ క్యాలెండర్, ఫీజు రియంబర్స్మెంట్, విద్యా భరోసా కార్డుల ఊసెత్తట్లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు.
ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఈరోజు విజయోత్సవాల పేరుతో ముఖ్యమంత్రి గారు మరి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని సభలు జరుపుతున్నప్పుడు ప్రజలు ఈరోజు మరి తమకిచ్చినటువంటి హామీల గురించి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది రైతులు కావచ్చు, యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, దళితులు కావచ్చు, ఎస్టీలు కానీ ఓబీసీలు కానీ, వీరు వారని కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ ప్రశ్నిస్తున్నది. ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, ఎందుకోసం ఉత్సవాలు నిర్వహిస్తున్నారో ఈరోజు ప్రజలు తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. అనేక రకాల హామీలు కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి సోనియా గాంధీ గారి సంతకంతో 6 గ్యారెంటీలు 100 రోజులు అమలు చేస్తామని, కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేయాలని చెప్పి సోనియా గాంధీ గారు స్వయంగా తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలకు ఉత్తరం రాశారు. ఇంటింటికి కరపత్రం పోయింది. కానీ ఈరోజు ఇచ్చినటువంటి గ్యారెంటీలు, నమ్మించినటువంటి హామీలు ఏవి కూడా ఈరోజు తెలంగాణ ప్రజలకు అందలేదు.